శ్రీ డాక్టర్ ప- పట్లోళ్ల సంజీవరెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నిజంగా ఇది యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతే ఈ ప్రభుత్వం ప్రెస్టీజియస్గా తీసుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తోని ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని స్థాపించడం జరుగుతూ ఉందో అది నిజంగా చరిత్రాత్మకం. అది చాలా ఉపయోగపడుతుంది మాలాంటి బ్యాక్వర్డ్ నియోజకవర్గాలకి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్పొరేట్ విద్య అనేది కేవలం పట్టణాలకే పరిమితం అయిపోయింది. అట్లాంటిది ఒక మంచి ఆలోచనతోని ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇలాంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని మారుమూల ప్రాంతాల్లో ప్రతి నియోజకవర్గాల్లో కూడా పెట్టడానికి కృషి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అధ్యక్ష, గత ప్రభుత్వం ఈ విద్యను మొత్తం నిర్వీర్యం గార్చింది. అసలు టీచర్ రిక్రూట్మెంట్ లేదు. పెద్ద గొప్పలు చెప్పుకున్నారు, గురుకులాలు మేము స్టార్ట్ చేసినామని చెప్పేసి అన్ని వర్గాల వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలు అని చెప్పేసి అన్నీ అద్దె బిల్డింగ్లలోనే ఉన్నాయి. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, చీకటి గదులలో పాఠాలు బోధించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒక మంచి ఆలోచనతో ఇది అన్నీ ఒకటే దగ్గర ఇంటిగ్రేటెడ్గా ఇది ఏర్పాటు చేసిన నిజంగా కూడా గొప్ప విషయం అధ్యక్ష. విద్యకు గత ప్రభుత్వాల్లో మొత్తము ప్రతి సంవత్సరం సంవత్సరము బడ్జెట్ తగ్గుకుంటూ వచ్చింది అధ్యక్ష. ఈవెన్ కేంద్ర ప్రభుత్వం కూడా టూ పర్సెంట్ సెస్ ప్రతి దాంట్లో కూడా ఎడ్యుకేషన్ సెస్ విధించినప్పటికీ వారు సరైన బడ్జెట్ కేటాయించకపోవడం వలన వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అసలే విద్యకు ప్రాముఖ్యత ఇవ్వలేదు గత పది సంవత్సరాల నుండి. అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విడతల వారీగా పోయిన సంవత్సరం మళ్ళీ విద్యకు సరైన ప్రాతినిధ్యం ఇస్తూ బడ్జెట్లో కేటాయింపులు జరపడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా seven percent seven point five seven percent బడ్జెట్లో దానికి విద్యకు నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. తర్వాత గత ప్రభుత్వంలో అధ్యక్ష అసలు టీచర్స్ కూడా అపాయింట్మెంట్ చేయలేదు అధ్యక్ష. మా ముఖ్యంగా మాలాంటి నారాయణఖేడ్ బ్యాక్వర్డ్ ఏరియాలో ఎట్లయితే అసలు టీచర్స్ కొరత చాలా ఉంటుంది, ఉన్న కొంతమంది టీచర్లను కూడా పట్టణ ప్రాంతాలకు డిప్యుటేషన్ చేయడం జరుగుతూ ఉండే. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదకొండు వేల మంది టీచర్స్ని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నారాయణ కేవలం నారాయణఖేడ్ నియోజకవర్గము ఒక్క వంద ఇరవై మంది టీచర్స్ రిక్రూట్ చేయడం జరిగింది నారాయణఖేడ్ ప్రాంతం నుండి. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వేకెన్సీస్ అన్ని ఫిలప్ కావడం జరిగింది అధ్యక్ష. ఈవెన్ హయ్యర్ ఎడ్యుకేషన్లో వీసీస్ వైస్ ఛాన్సలర్ కూడా మనము నియమించుకోలేకపోయినాం. అంత దురదృష్టకరం. గత తెలంగాణ సాధించుకున్న తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ అందరికీ యూనివర్సిటీస్ కూడా వీసీస్ని నియమించడం జరిగింది అధ్యక్ష.
తర్వాత అధ్యక్ష, ముఖ్యంగా స్కావెంజర్స్ ఒక స్కూల్లో మారుమూల ప్రాంతంలో స్కూల్లో స్కావెంజర్స్ కూడా లేనటువంటి పరిస్థితి గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసిండ్రు. పరిశుభ్రత అనేది టోటల్గా లోపించి ఉండింది విద్యాపరంగానే కాకుండా. తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా మెస్ ఛార్జెస్ కానీ కాస్మెటిక్ ఛార్జెస్ కానీ ప్రతిష్టాత్మకంగా ఇవ్వడం జరిగింది. స్కూల్స్ రీఓపెనింగ్, ఈవెన్ ప్రభుత్వ పాఠశాలల్ని కూడా కార్పొరేట్ లెవెల్లో తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కంకణం కట్టుకొని స్కూల్ రీఓపెనింగ్ రోజే యూనిఫామ్స్, బుక్స్, నోట్ బుక్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. తర్వాత నాణ్యమైన తర్వాత న్యూట్రిషియస్ ఫుడ్ కూడా గురించి మెస్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, ముఖ్యంగా మనకు దురదృష్టకరం బాలికలకు అసలు టాయిలెట్స్ లేకుండా పోయినాయి. తర్వాత ఎన్నో స్కూళ్ళల్లో కూడా టాయిలెట్స్ లేకుండా పోతే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలలతో అనే కార్యక్రమం చేపట్టి మొత్తం గర్ల్స్కి బాయ్స్కి టాయిలెట్స్, తర్వాత కాం స్కూల్ కాంపౌండ్ వాళ్ళు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, తర్వాత ఈ ఎలక్ట్రిసిటీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అధ్యక్ష. డిజిటల్ టీచింగ్ బోర్డ్స్ అవన్నీ మనకు బ్లాక్ బోర్డ్స్ పెట్టేసి దానికి కూడా సైంటిఫికల్గా వారికి మంచి విద్య అందే విధంగా కృషి చేసింది అధ్యక్ష. ఇన్ని కార్యక్రమాలు మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని చాలా విద్యా వ్యవస్థని పటిష్టపరచడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్తో పాటు ప్రతి నియోజకవర్గానికి సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఈ ప్రభుత్వం ప్లాన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇన్ని ఇన్ని చేసినా కూడా తర్వాత అధ్యక్ష ఇంకొకటి మనకి రీసెంట్గా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అని చెప్పేసి అంగన్వాడీలను బలోపేతం చేయడానికి కంకణం కట్టుకునింది. అందుకు ఎందుకంటే స్కూల్ అంగన్వాడీ కాగానే స్కూల్ డ్రాప్అవుట్స్ అవుతూ ఉన్నాయని చెప్పేసి మళ్ళీ స్కూల్లో డ్రాప్అవుట్స్ కాకుండా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అంగన్వాడీ లోపలనే మనకి విద్యా బోధన చేపట్టడం జరిగింది అధ్యక్ష. అదొక మంచి కార్యక్రమం అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, ఇన్ని మనం చేసినప్పటికీ కూడా అధ్యక్ష ఇంకా కొన్ని కూడా మనము చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే మా ముఖ్యంగా మా నారాయణఖేడ్ అటువంటి నియోజకవర్గ ప్రాంతంలో మీరు విద్యకు సంబంధించి మనకు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కూడా ఉన్నాయి అధ్యక్ష. గురుకులాలు కాకుండా సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళు చాలా ఇంకా ప్రక్షాళన కావాల్సి ఉంది అధ్యక్ష. ఎందుకంటే మొన్న నా నియోజకవర్గంలోనే చాలా ఇన్సిడెంట్ జరిగింది. అసలు ఫుడ్ సరిగా పెట్టకపోయేదంట. ఆ వార్డెను మొత్తం బెడ్లు కూడా అమ్ముకున్నారు అధ్యక్ష. బెడ్లు అమ్ముకున్నారు, స్కూల్ బ్యాగ్స్ కూడా అమ్ముకోవడం జరిగిందని చెప్పేసి దృష్టికి వచ్చింది అధ్యక్ష. అక్కడ వార్డెన్ చాలా లాంగ్ స్టాండింగ్ అధ్యక్ష. ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక వార్డెన్ అక్కడే పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇటువంటి జరగకుండా మనము ఎప్పటికప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ లాంగ్ స్టాండింగ్ ఉండకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అదొకటే కాకుండా సూపర్వైజన్ చాలా అవసరం. ఏఎస్డబ్ల్యూఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టూర్ డైరీ మెయింటైన్ చేసుకుంటూ హాస్టళ్లలో నిద్ర చేసి ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి ఆ తర్వాత ప్రజాప్రతినిధులకు రిపోర్టింగ్ చేసే విధంగా ఈ ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పేసి మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా అధ్యక్ష. తర్వాత ఇంకా కూడా టీచర్స్ రిక్రూట్మెంట్ చాలా అవసరం ఉంది అధ్యక్ష మనకి. తర్వాత ఇంకోటి, మనం ఏదైతే ప్రతిష్టాత్మకంగా హాస్టల్స్లో రెసిడె సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ట్యూటర్స్ని అపాయింట్మెంట్ చేసుకుంటా ఉన్నాం. చాలా చోట్ల ట్యూటర్స్ పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఎందుకంటే కేవలం పదిహేను వందల భృతి ఇస్తే వాళ్ళు వచ్చి టీచ్ చేసే పరిస్థితులు లేరు. చాలాసార్లు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది ఇంతకుముందు కూడా, కనీసం వేతనాలు ఇంప్లిమెంట్ చేయాలి, అయితేనే వారికి ట్యూషన్ సక్రమంగా అందుతాయి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్లో అని చెప్పేసి తమరి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా అధ్యక్ష. తర్వాత అధ్యక్ష ఇంకోటి, ఇంకా కూడా టీచర్ రిక్రూట్మెంట్ అవసరం ఉంది. ప్రభుత్వం మనకు చెప్పడం జరిగింది, త్వరలో మళ్ళీ కూడా టీచర్ రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. చాలా సంతోషం. చాలా స్కూల్స్ ఇంకా హై స్కూల్కి అప్గ్రేడేషన్ చేయవలసిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. నా నియోజకవర్గంలోనే రెండు మూడు స్కూల్స్ అప్గ్రేడేషన్ పెట్టడం జరిగింది. అది ఒకటే కాకుండా అప్గ్రేడేషన్ అయిన స్కూల్స్ని కూడా మళ్ళీ క్యాడర్ స్ట్రెంత్ లేవని వలన టీచర్స్ కొరత ఏర్పడింది. ఉన్న ప్రైమరీ హై స్కూల్ టీచర్స్తోనే బోధన కొనసాగుతూ ఉంది. కాబట్టి అప్గ్రేడేషన్తో పాటు క్యాడర్ స్ట్రెంత్ టీచర్స్ కూడా ప్రొవైడ్ చేయాలని చెప్పేసి తమరి ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్న అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, చాలా చోట్ల ఉపాధ్యాయులు అందరూ అర్బన్ ఏరియాలనే పనిచేయడానికి మొగ్గు చూపుతూ ఉన్నారు. For that matter not only education, even in all the departments వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ వాళ్ళ పిల్లల చదువుల గురించి అట్లా అర్బన్ ఏరియాస్నే ఉండాలని చెప్పి సిటీకి దగ్గర ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానివల్ల డిప్యుటేషన్స్ పోయి డిప్యుటేషన్ చేసుకోవడం వలన చాలామందికి రూరల్ ఏరియాలలో విద్యార్థులు చాలా నష్టపోతూ ఉన్నారు అధ్యక్ష. తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే ఈ కంపల్సరీ రూరల్ పోస్టింగ్స్ ఇవ్వాలి. కనీసం వాళ్ళ పీరియడ్లో టోటల్ వాళ్ళ జాబ్ పీరియడ్లో కనీసం ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలన్న రూరల్ ఏరియాలో ఖచ్చితంగా పనిచేసే విధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టీచర్సే కాకుండా అన్ని డిపార్ట్మెంట్లలో ఎంప్లాయీస్ని కూడా ఖచ్చితంగా రూరల్ ఏరియాలో ఇన్ని సంవత్సరాలు పనిచేయాలని చెప్పేసి ప్రభుత్వం నిబంధనలు విధించాలని చెప్పేసి తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకోపోతా ఉన్నది అధ్యక్ష. అదొకటే కాకుండా అధ్యక్ష ఇంకోటి చాలా సంతోషం, ఇక్కడ ఏటీసీ సెంటర్స్ అని చెప్పేసి ఐటీఐ ఏటీసీ సెంటర్స్ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ అవన్నీ కూడా పెంపొందించి వారికి ఉద్యోగాల్లో అవకాశాలు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. నిజంగా అభినందనీయం అధ్యక్ష. అలాగే యూనివర్సిటీస్ అన్నీ కూడా అధ్యక్ష, నిన్నటికి మొన్న మనం చూసినాం అధ్యక్ష, మన్మోహన్ సింగ్ యూనివర్సిటీ కూడా అట్లా పెట్టడం జరిగింది. ఎన్నో యూనివర్సిటీస్ కేవలం పట్టణాలకు పరిమితమవుతా ఉన్నాయి, లేదంటే మళ్ళీ అభివృద్ధి చెందిన జిల్లాలకే పరిమితమవుతా ఉన్నాయి అధ్యక్ష. మాలాంటి నారాయణఖేడ్ నియోజకవర్గం మారుమూల ప్రాంతం ఏదైతే కర్ణాటక మహారాష్ట్ర బార్డర్, కొన్ని యూనివర్సిటీ బ్రాంచెస్ ఇప్పుడు వెటర్నరీ యూనివర్సిటీలో బ్రాంచెస్ కానీ, తర్వాత హార్టికల్చర్ దాంట్లో కానీ అటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీ బ్రాంచెస్ కొన్ని టేకప్ చేసి ఇట్లాంటి మారుమూల ప్రాంతంలో వెనుకబడ్డ ప్రాంతంలో వారికి స్థాపించే విధంగా కృషి చేస్తే అక్కడ డెవలప్మెంట్కు చాలా స్కోప్ ఉంటుంది, రైతులు కూడా లాభపడే విధంగా ఉంటుంది అని మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా ఉన్న అధ్యక్ష. తర్వాత మా గౌరవ శాసనసభ్యులు జూకల్ గారు ఎన్నోసార్లు ఈ సభలో ప్రస్తావించడం జరిగింది. Fisheries university, fisheries research centre చేయాలి వారి నియోజకవర్గంలోని. వారి నియోజకవర్గం నా నియోజకవర్గం పక్క పక్కకు ఉంటుంది. గతంలో అక్కడ నిజాం సాగర్ ప్రాజెక్ట్ కింద ఫిషరీస్ రీసెర్చ్ సెంటర్ ఉండింది. ఫిషరీస్ డెవలప్మెంట్, సీడ్ డెవలప్మెంట్ కూడా టేకప్ చేసేవాళ్ళు. మళ్ళీ అది పునరుద్ధరిస్తే మా రెండు నియోజకవర్గాలకు కూడా ఉపయోగమవుతుందని చెప్పేసి తమరి దృష్టికి తీసుకుపోతా ఉన్నారు అధ్యక్ష. ఇట్లాంటి కార్యక్రమం, ఇటువంటి ఎన్ని ఏవైనా కొత్తవి స్థాపించేది ఉంటే మారుమూల ప్రాంతాల్లో టేకప్ చేయాలని చెప్పేసి తమరి ద్వారా ఈ ప్రభుత్వానికి తీసుకుపోవాలనే ఉద్దేశం మీకు చెప్తా ఉన్నాను అధ్యక్ష. ఖచ్చితంగా ఈ ప్రాంతాలు డెవలప్ కావాలంటే ఏది కొత్త టెక్నాలజీ వచ్చినప్పటికీ కూడా మారుమూల ప్రాంత వెనుకబడ్డ ప్రాంతాలకే అందించే విధంగా కృషి చేయాలని చెప్పేసి తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
శ్రీ మేడిపల్లి సత్యం గారు.
అధ్యక్ష, మీకు ధన్యవాదాలు అధ్యక్ష. ఇటీవల కాలంలో